పెద్దన్న రాసిన యుద్ధం, చేస్తున్న యుద్ధం, ప్రపంచ యుద్ధ భయాలను పెంచిన యుద్ధం. ఏం జరగకూడదని ప్రపంచమంతా అనుకుందో అదే జరిగింది. ఇది జరిగితే ఇక జరగబోయేది ఊహించుకోవాలన్నా వణికే అని భయపడిందో అదే జరిగింది. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలోకి అమెరికా ఎంటర్ అయింది. ఇరాన్ అణుస్థావరాలను తుక్కు చేసింది. అసలు ఇప్పుడు ఎందుకు అమెరికా రంగంలోకి దిగింది? ఇజ్రాయెల్ను ముందు నిలబెట్టి వెనక నుంచి యుద్ధం చేయాల్సిన టైం అయిపోయిందని ఫిక్స్ అయిందా? ఇదే జరుగుతుందని ఇరాన్ ముందే ఊహించిందా? అమెరికా ఎంట్రీతో ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ఏ మలుపు తిరగబోతోంది?
ఇరాన్పై మెరుపు దాడులు చేసిన అమెరికా. అమెరికా రాసిన యుద్ధం, చేస్తున్న యుద్ధం. ఇజ్రాయెల్ను ముందు పెట్టి అమెరికా గేమ్. కర్త కర్మ అమెరికానే, క్రియ మాత్రమే ఇజ్రాయెల్. ఇరాన్ అణు స్థావరాలపై దాడులతో వార్లోకి ఎంట్రీ. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ఏ మలుపు తిరగబోతోంది? అమెరికా ఎంట్రీని ఇరాన్ ముందే అంచనా వేసిందా? ప్రతి యుద్ధంలో రాజకీయం ఉంటుంది. రాజకీయం ఎప్పుడూ యుద్ధానికే దారితీస్తుంది. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధానికి పక్కాగా సరిపోయే మాట ఇది. ప్రపంచ రాజకీయం రంగస్థలంగా మారిన వేళ కనిపించేదేది వినిపించేదేది నిజం కాదు. పాత్రల వెనుక, జరుగుతున్న సంఘటనల వెనుక కనిపించని శక్తి ఒకటి ఎప్పుడూ ఉంటుంది. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలోనూ అంతే. ఇజ్రాయెల్ ఆశను అవకాశంగా చేసుకుని అమెరికా రాస్తున్న యుద్ధం ఇది అనడంలో ఎలాంటి అనుమానం లేదు. తను మాత్రమే ముఖ్యం, తన అనే వాళ్లు అమెరికాకు ఉండరు. అందరినీ అవసరాలకు ఆశయాలకు వాడేసే రకం. ఇప్పుడు ఇజ్రాయెల్ను కూడా అలానే వాడేస్తోందా అంటే అవును అనే సమాధానమే కనిపిస్తోంది. ఇజ్రాయెల్ను ముందు పెట్టి అమెరికా గేమ్ ఆడుతున్నట్లు అనిపిస్తోంది. ఇరాన్ దగ్గర అణ్వాయుధాలు ఉండకూడదన్న ఇజ్రాయెల్ ఆశను ఆయుధంగా మార్చుకుని ఇరాన్ను దెబ్బతీసి మిడిల్ ఈస్టుపై పట్టు నిలుపుకోవాలన్నది అమెరికా వ్యూహం అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం పీక్సుకు చేరింది. నిజానికి యుద్ధం చేస్తోంది ఇజ్రాయెల్ అయినా చేయిస్తోంది మాత్రం అమెరికానే. ఇరాన్ అణ్వాయుధాల తయారీకి రెడీ అయ్యిందనే కారణంతో ఇజ్రాయెల్ భీకర దాడి చేసింది. నిజానికి ఇరాన్ అణ్వాయుధాల తయారీపై అమెరికా కూడా అభ్యంతరాలు ఉన్నాయి. దీంతో ఇజ్రాయెల్ దాడికి పరోక్షంగా మద్దతిచ్చింది. మొదట ఇజ్రాయెల్ దాడులతో తమకు సంబంధం లేదన్న ట్రంప్ ఆ తరువాత మాట మార్చారు. తామిచ్చిన ఆయుధాలతోనే ఇరాన్పై ఇజ్రాయెల్ దాడి చేస్తోందని చెప్పారు. అంటే ఇజ్రాయెల్ది యుద్ధం, అమెరికాది వ్యూహం అన్నమాట. దీంతో ఈ వార్లోకి అమెరికా ఎంట్రీ ఖాయమనుకున్నారంతా. యుద్ధంలో సహకారంపై రెండు వారాల్లో నిర్ణయం తీసుకుంటానని చెప్పిన ట్రంప్ ఇప్పుడు ప్రపంచాన్ని ఏమార్చారు. తాను చెప్పిన సమయం కంటే ముందే ఇరాన్పై ఆకస్మిక దాడులు చేపట్టారు.
అమెరికాని ఎదుర్కోవటానికి మరి చైనా కానీ రష్యా కానీ ఏమన్నా ఇరాన్కి సపోర్ట్ చేస్తాయా అనేది మనం వేచి చూడాలి.
నా- నా ఉద్దేశం ప్రకారము ఇరాన్కి డైరెక్ట్గా ఇరాన్తో పాటుగా యుద్ధంలోకి రష్యా, చైనా దిగవు. ఎందుకంటే వాళ్ళ ఇంట్రెస్ట్లు దెబ్బతింటాయి. ముఖ్యంగా ఆ, చైనా చాలా energy dependent on Gulf Cooperation Council countries. అంటే ఈ గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ కంట్రీస్ యొక్క పెట్రోలియం, న్యాచురల్ క్రూడ్ ఆయిల్ ఇవి కనుక ఈ సప్లై చైన్, గ్లోబల్ లాజిస్టిక్స్ ఆగిపోతే తప్పనిసరిగా చైనా దెబ్బతింటుంది.
ముందుగా రెండు వారాలు టైం ఇచ్చిన ట్రంప్ రెండు రోజులు కూడా పూర్తి కాకముందే ఇరాన్కు విధ్వంసమేంటో పరిచయం చేశారు. ఇరాన్లోని కీలకమైన ఫోర్డో అణుశుద్ధి కేంద్రాన్ని అమెరికా ధ్వంసం చేసింది. ఎవరూ ఊహించని రీతిలో యుద్ధంలోకి అమెరికా ఎంట్రీ ఇచ్చినట్లయింది. మొత్తం మూడు అణుశుద్ధి కేంద్రాలపై భీకర దాడులు చేసింది అమెరికా. దీనికోసం ఆరు బీ టూ స్టెల్త్ బాంబర్లు, పన్నెండు బంకర్ బస్టర్లను ప్రయోగించాయి. ఇస్ఫహాన్, నతాంజ్ అణుకేంద్రాలపై అమెరికా సబ్మెరైన్ సుమారు నాలుగు వందల మైళ్ల దూరం నుంచి ముప్పై టోమహాక్ క్షిపణులను ప్రయోగించాయి. ఆరు బీ టూ బాంబర్స్ నాన్ స్టాప్గా ముప్పై ఏడు గంటలు ప్రయాణించాయి. నిజానికి ఫోర్డో అణుకేంద్రం పర్వతాల కింద ఉంటుంది. దీన్ని ధ్వంసం చేయడానికి రెండు జీబీయూ ఫిఫ్టీ సెవెన్ బంకర్ బస్టర్లు సరిపోతాయని అంతా అనుకున్నారు. అయితే ఈ ఆపరేషన్లో ఏకంగా ఆరింటిని ప్రయోగించారు. దీంతో ఫోర్డో అణుశుద్ధి కేంద్రం పూర్తిగా ధ్వంసమైనట్టు తెలుస్తోంది. యుద్ధాన్ని ఆపేసి శాంతి స్థాపనకు ముందుకు రావాలని, ఇప్పటికీ ఆపకపోతే దాడులు మరింత తీవ్రంగా ఉంటాయని ఇరాన్కు ట్రంప్ వార్నింగ్ ఇచ్చారు. అమెరికా భీకర దాడులు చేసినా, ట్రంప్ వార్నింగ్ ఇచ్చినా ఇరాన్ తగ్గేదిలే అంటోంది. ఇజ్రాయెల్పై ఇరాన్ దళాలు విరుచుకుపడుతున్నాయి. జెరూసలేం, టెల్ అవీవ్ టార్గెట్గా ఇరాన్ భారీ దాడులు చేశాయి. ముప్పేట దాడులతో ఇజ్రాయెల్కు ఇరాన్ చుక్కలు చూపించింది. దీంతో యుద్ధం ఇప్పుడు కీలక మలుపు తీసుకోవడం ఖాయంగా కనిపిస్తోంది. ఇరాన్ అణ్వాయుధ తయారీకి చెక్ పెట్టేందుకు ఇజ్రాయెల్ దాడులు చేయగా భూగర్భంలో ఉన్న అణుకేంద్రాలు దెబ్బతినే పరిస్థితి కనిపించలేదు. అణు శాస్త్రవేత్తల్ని చంపినంత మాత్రాన ఇరాన్ అణు కార్యక్రమానికొచ్చే నష్టం లేదనే చర్చ వినిపించగా బంకర్ బ్లస్టర్ బయటకు తీయాలని అమెరికాను ఇజ్రాయెల్ కోరింది. ఇప్పుడు అమెరికా దాడులు చేసి అణు కేంద్రాలను పూర్తిగా ధ్వంసం చేయగా మిగతా పని ఇజ్రాయెల్ దళాలు కంప్లీట్ చేసే అవకాశముంది. అయితే ఇదంతా ఇజ్రాయెల్ కోసం అమెరికా చేసిందా అంటే కానే కాదు. ఇజ్రాయెల్ను అడ్డుపెట్టుకుని తన పని పూర్తి చేసేందుకు అమెరికా ఆడుతున్న గేమ్ అనేది క్లియర్. అమెరికా చరిత్ర చూసినా, చరిత్ర పేజీలు తెరగేసి వచ్చినా ఏ యుద్ధంలోనూ ఏదో ఒక దేశానికి పూర్తిగా మద్దతుగా నిలవడం అమెరికాకు తెలియదు. అలా చేసినట్లు కనిపిస్తుంది అంతే. నేనున్నానని నీకేం కాదని అనే రేంజ్లో సపోర్ట్ చేస్తున్నట్లు కనిపిస్తూనే తన లక్ష్యాలను చాకచక్యంగా సాధించేసుకుంటుంది.
ఇప్పుడు మిడిల్ ఈస్ట్లోనూ అలాంటి అవకాశమే వచ్చింది అమెరికాకు. ఒకే దెబ్బకు రెండు పిట్టలన్నట్లు భారీ వ్యూహాన్ని అమలు చేస్తోంది. ఇజ్రాయెల్కు యుద్ధంలో సాయం చేస్తూ, ఇరాన్పై దాడులతో యుద్ధంలో భాగమవుతూ, ఫైనల్గా యుద్ధాన్ని ఆపేసి అంతా తన వల్లేనని ప్రపంచానికి అమెరికా చాటుకునే ప్రయత్నం చేయడం ఖాయం. వీటన్నింటికీ తోడు ఇరాన్కు చెక్ పెట్టడం ద్వారా పశ్చిమాసియాలోనూ పట్టు నిలుపుకునే అవకాశముంటుంది. అందుకే ఇజ్రాయెల్ను ముందు పెట్టి అమెరికా యుద్ధం చేస్తోందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.
అమెరికాతో అందరికీ స్నేహం ఉండొచ్చు, అమెరికాకు ఏ దేశంతో స్నేహం ఉండదు. ఆ సమయానికి ఆ పరిస్థితులకు అవసరం మాత్రమే. మిడిల్ ఈస్ట్పై పట్టు కోసం ఇజ్రాయెల్ విషయంలో మద్దతు ఇచ్చేది కూడా ఇందుకే. మరిప్పుడు అమెరికా దాడులతో ఏం జరగబోతోంది? అణుస్థావరాలపై దాడులతో ఆగిపోతుందా? డైరెక్ట్గా యుద్ధంలోకి దిగుతుందా? అసలు ఈ యుద్ధం వెనుక అమెరికా అసలు లక్ష్యం ఏంటి?
ఇది శాంపిలేనా? యుఎస్ దూకుడు ఖాయమా? ఇరాన్పై ట్రంప్ వైఖరి ఎలా ఉండబోతోంది? యుద్ధం వెనక అమెరికా అసలు లక్ష్యమేంటి? అమెరికా దాడులతో ఇప్పుడేం జరగబోతోంది? అమెరికాపై ఇరాన్ రియాక్షన్ ఎలా ఉండబోతోంది? ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం మిడిల్ ఈస్ట్లో కొత్త రాజకీయ సమీకరణాల్ని క్రియేట్ చేసే అవకాశాలు లేకపోలేదు. ఎక్కడో పదివేల కిలోమీటర్ల దూరంలో ఉన్న అమెరికా మిడిల్ ఈస్ట్లో దాదాపుగా ప్రతి దేశంలో సైనిక స్థావరాలు ఏర్పాటు చేసుకుంది. ఈ ప్రాంతానికి అగ్రరాజ్యం ఎంత ప్రాధాన్యత ఇస్తుందనే దానికి ఇదే ఎగ్జాంపుల్. ప్రపంచ చమురు అవసరాలు తీర్చేది పశ్చిమాసియాలో ఉన్న గల్ఫ్ దేశాలే. ఆ చమురు లావాదేవీలన్నీ అమెరికా డాలర్లలోనే జరుగుతాయి. దీంతో అమెరికన్ డాలర్ ప్రపంచ కరెన్సీగా చలామణి అవుతోంది. ఇక గల్ఫ్ దేశాల రక్షణకు అమెరికా గ్యారంటీ ఇచ్చింది. అలాంటి పశ్చిమాసియాలో ఇరాన్ ఇజ్రాయెల్కు దశాబ్దాలుగా వైరముంది. ఎప్పటికప్పుడు అవసరమైనప్పుడు ఇజ్రాయెల్ను అమెరికా నియంత్రిస్తుంది. తనకు నచ్చినప్పుడు దాడులకు ప్రోత్సహిస్తుంది. ఇప్పుడు జరుగుతోంది కూడా అదే. ఇజ్రాయెల్ను ముందు పెట్టి అమెరికా తమతో గేమ్ ఆడుతోందని ఇరాన్కు ఎప్పట్నుంచో తెలుసు. నిజానికి అమెరికా సాయం లేకుండా జూన్ పదమూడున ఆ స్థాయిలో ఇరాన్ అణు కేంద్రాలను లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ దాడి చేయడం దాదాపుగా అసాధ్యం. అమెరికా పాత్ర ఉందని తెలుసుకున్న ఇరాన్ ఏదో ఒకరోజు యుద్ధంలో అగ్రరాజ్యం భాగమవుతుందని తెలిసి ప్రిపేర్డ్గా ఉన్నట్టు కనిపిస్తోంది. ట్రంప్ వార్నింగ్ లెక్క చేయకపోవడం, పైగా రివర్స్ వార్నింగ్ ఇవ్వడం లాంటి పరిణామాలతో తమ స్టాండేంటో ఇరాన్ చెప్పకనే చెప్పింది. అయితే అణు కేంద్రాలపై దాడులతో అమెరికా యుద్ధాన్ని మొదలుపెట్టిందని, తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని యుఎస్ను ఇరాన్ మళ్లీ హెచ్చరిస్తోంది. అయితే అటు అమెరికా ఎప్పుడు రంగంలోకి దిగినా టార్గెట్ చేసేందుకు ఇరాన్ వ్యూహం రెడీ చేసి పెట్టినట్టు తెలుస్తోంది. ఇరాన్కు ప్రస్తుతం ఇరాక్, సిరియా, యెమెన్లో సాయుధ గ్రూపులు ఉన్నాయి. వాటితో కోఆర్డినేట్ చేసుకుని ఆయా దేశాల్లోని అమెరికా సైనిక స్థావరాలపై గెరిల్లా దాడులు చేయాలనే ప్లాన్ ఉంది. పర్షియన్ గల్ఫ్లో అమెరికా నౌకల్ని కార్నర్ చేసి మొత్తంగా నలభై వేల అమెరికా మిలిటరీ సిబ్బందిని టార్గెట్ చేసే వ్యూహం రెడీగా ఉందని తెలుస్తోంది. అమెరికా దాడులతో ఇరాన్ ఇదే చేయబోతోందా అనే చర్చ వినిపిస్తోంది. అదే జరిగితే యుద్ధం కొత్త టర్న్ తీసుకుని మరింత భయంకరంగా మారే అవకాశముంటుంది. రెండు వారాలు టైమిచ్చిన ట్రంప్ రెండు రోజుల్లో ఇరాన్పై దాడులకు దిగారు. ఇది ఆయన దూకుడుకు అద్దం పడుతోంది. నిజానికి ట్రంప్ అంటేనే అదో రకం. పాత విషయాలేమీ మర్చిపోవడం కాదు కదా, టైం చూసి రివెంజ్ తీర్చుకునే రకం. ఇప్పుడు ఇజ్రాయెల్ను ముందు పెట్టి ఇరాన్ను టార్గెట్ చేసేది కూడా అందుకే. నిజానికి అణుచర్చల కోసం ఇరాన్ను ఆహ్వానించగా ఖమేనీ మొహం మీదే కుదరదు అని చెప్పేశారు. ఇక్కడితో ఆగకుండా ట్రంప్ను అమెరికాను విమర్శిస్తూ వ్యాఖ్యలు చేశారు. దీంతో అమెరికా మాట కాదంటే ఏం జరుగుతుందో, అమెరికాను ఓ మాట అంటే ఎలా ఉంటుందో చూపించాలనే పట్టుదలతోనే ఇజ్రాయెల్ మొదలుపెట్టిన యుద్ధంలోకి ఎంటర్ అవుతున్నారనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. యుద్ధం ఆపానంటూ ఇస్తున్న బిల్డప్ను ఎవరూ పట్టించుకోవడం లేదు. కనీసం యుద్ధాన్ని ముగించామన్న క్రెడిట్ కోసం ఇప్పుడు ట్రంప్ ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇరాన్కు వార్నింగ్ ఇచ్చారు కూడా. మరి ఖమేనీ సర్కార్ మాత్రం ఏమాత్రం తగ్గేదలే అన్నట్లు మళ్లీ ఎదురుదాడులకు దిగుతుండటంతో అమెరికా నిర్ణయం ఇకపై ఎలా ఉండబోతోందన్నది ఆసక్తి రేపుతోంది. ఒక్కటి మాత్రం క్లియర్, పశ్చిమాసియాలో జరుగుతున్న యుద్ధానికి క్రియ మాత్రమే ఇజ్రాయెల్, కర్త కర్మ అంతా అమెరికానే. ట్రంప్ డైరెక్షన్లో నెతన్యాహు నడిపిస్తున్న గేమ్ ఇది అనే అభిప్రాయాలు ఉన్నాయి. అమెరికా సైనిక బలాన్ని ప్రపంచానికి మరోసారి చాటుకోవడంతో పాటు పశ్చిమాసియా మీద పట్టు సాధించడమే లక్ష్యంగా ఇజ్రాయెల్ను ముందుకు నెట్టి ఇరాన్ మీద పైచేయి సాధించేందుకు అమెరికా ఆడుతున్న గేమ్ ఇది. ఇరాన్ను వీక్ చేయడం ద్వారా మిడిల్ ఈస్ట్లో అమెరికా ఆధిపత్యం కొనసాగుతుంది. ఇక ఇరాన్ వీక్ అయితే హమాస్, హిజ్బుల్లా, హౌతీల్లాంటి ప్రాక్సీల ప్రభావం కూడా తగ్గుతుంది. వీటన్నింటికీ మించి ఇరాన్పై దాడుల విషయంలో ట్రంప్కు రిపబ్లికన్ పార్టీ మద్దతు మరింత పెరిగే అవకాశముంది. ఎలా చూసినా తన కోసం, తన ఆధిపత్యం అవసరం కోసం ఇజ్రాయెల్ను ముందు పెట్టి అమెరికా గేమ్ ఆడుతున్నట్లు అర్థమవుతోందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.